భోజన పరీక్ష. ఏ పరీక్ష? భోజన పరీక్ష. మనకి మన భక్తిని పోగొట్టడానికి సాతాను గారు శతవిధాలుగా పనిచేస్తున్నాడు. ప్రసాదం తిని వచ్చండి, ఏం పర్వాలేదండి. తెలియకుండా తినే అదేమి కాదు, తెలుసుండి తింటే అది మహాపాపం. తెలియకుండా ఎవరు ఇచ్చారు? ఒకడంటాడు హోటల్లోనూ పూజ చేసే కదండి అన్నం వండుతాడు, పూజ చేసే కదండి ధాన్యం పండిస్తారు, అది నీకు తెలీదు. కానీ నీ ముందే విగ్రహారాధన చేసింది, నీ కళ్ళ ముందే ఆ పూజ చేసింది నీకు ఇస్తే నువ్వు తినకూడదు. దానియేలు తన స్నేహితులు చాలా విపరీతమైన తిండి ఎదురుగా ఉన్నది. ఏది తింటే అది తినడం, ఏది తాగాలంటే అది తాగే అవకాశం దొరికింది దానియేలుకు తన స్నేహితులకు. మేము ఇవి తినం, ఇవి మేము తినం, ఎంత మంచి పదార్థాలైనా మాకు ఇష్టమైనవి ఉన్నాయి ఇందులో, మేము తినం. ఎందుకు తినమంటే మా దేవుడు మమ్మల్ని ప్రత్యేకపరిచాడు. మనము చాలాసార్లు ఈ భోజన పరీక్షలో ఓడిపోతూ ఉన్నాం. ఈ భోజన పరీక్షలో మనం ఓడిపోకూడదు. ఏశావు భోజన పరీక్షలో ఓడిపోయాడు, దానియేలు భోజన పరీక్షలో గెలిచాడు. ఏశావు ఎలాగో ఓడిపోయాడంటే నా తిండుంటే చాలు, నా జ్యేష్ఠత్వం పోయినా పర్లేదు అనుకున్నాడు. చెప్పడానికి సమయం లేదు, టూకుగా చెప్తూ ఉన్నాను. నీ భోజన పరీక్షలో నువ్వు నెగ్గాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏడవది దేవుడికి అర్పించే పరీక్ష. ఏ పరీక్ష ఇది? దేవుడికి అర్పించే పరీక్ష. దేవుడికి అర్పించే పరీక్ష విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఒకసారి పరీక్షిస్తాడు ఇచ్చే విషయంలో. నువ్వు ఇస్తావా లేదా, నువ్వు ఇస్తావా లేదా దేవుడికి, లేక లెక్క కడుతూ ఉన్నావా దశమ భాగం ఇంత ఇస్తే నాకేమో నా ఇంట్లో ఎలా జరుగుతుందండి. 1000 రూపాయలు ఇచ్చారా దేవుడికి, 2000 ఇచ్చారా దేవుడికి, నువ్వు లెక్క పెడతావో లేదో, సంతోషంగా ఇస్తావో లేదో పరీక్షిస్తాడు. 5 రెట్లు 2 చేపల విషయం మీరు గమనిస్తారు. ఆ చిన్నోడి దగ్గర చిన్నదే ఉంది, అది తినేసి పడుకోవడానికి హ్యాపీగా ఉండొచ్చు. కానీ నాకు దేవుడు ఇచ్చాడు, దేవుడు అడిగాడు, ఇచ్చేయాలనుకున్నాడు, ఇచ్చాడు. దేవుని స్తోత్రం. చిన్న పిల్లడు, అది అనేక మందికి ఆహారంగా మారింది. ఆ బిడ్డ ఆ బైబిల్ గ్రంథంలో రాయబడినట్టుగా మనము కూడా ఈ భూమి మీద దేవుడికి ఇచ్చే విషయంలో దేవుడు చెప్పాడు, పరీక్షించాడు అంతే. ఇస్తామా లేదా? ఆయనకి ఎవరికి కావాలండి డబ్బులు? ఆయనకు డబ్బు అవసరం లేదండి. ఆయన చర్చిలు కట్టాలంటే ఆయన 2 నిమిషాలు చర్చిలు కట్టగలడు, 2 నిమిషాలు ఆశ్రయములు కట్టగలడు, 2 నిమిషాల భోజన పదార్థాలు సిద్ధము చేయగలడు. కానీ మనం పరీక్షించడానికి ఇలాంటి మందిరాలు ఏర్పాటు చేసి దేవుడికి ఇస్తామా లేదా 10వ భాగం అని పరీక్షిస్తాడు ఆయన. మనం లెక్కలు కడతాం, అంతెందుకు ఇవ్వాలని, ఆ పాస్టర్ ఏదో బాగుపడిపోతాడని. పాస్టర్ బాగుపడ్డు, నువ్వు పరీక్షలో నెగ్గుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు పరీక్షలో నెగ్గడానికి నీకు ఇచ్చిన దాన్ని పరీక్షిస్తాడు ఆయన. నీకు వచ్చిన 10,000 రూపాయల జీతము నువ్వు 1000 రూపాయలు దేవుడికి ఇస్తావు లేదో చూస్తాడైనా. నువ్వు ఆ పరీక్షలో నెగ్గితే అంతకంతకు ఇస్తాడైనా. ఒక ముసలమ్మ కానుకని మీద ఆయన, విధవరాలు కానుక మీద ఆయన ఏం చేసినాడు? మనసు పెట్టాడు. ఎందుకో తెలుసా? ఆమెకున్నది అది దేవుడికి ఇవ్వాలనుకుంది, ఇచ్చేసింది. అందుకే ఆమె గురించి బైబిల్లో రాసింది. కానుకలు పెట్టే వైపు యేసు ప్రభు వారు చూస్తూ ఉన్నారట. చూస్తూ ఏమంటూ ఉన్నాడు? మీరందరూ వేశారు కానీ ఈమె కానుక చాలా విలువైనది, నమ్మకముగా ఇచ్చింది, యథార్థముగా ఇచ్చింది. తనకు ఏదైతే ఆజ్ఞలు నేర్చుకుందో ఆ 10వ భాగం మానక ఇచ్చింది అని ఆమె గురించి చెప్పబడినట్టుగా మన గురించి కూడా దేవుడు చెప్పాలి. ఆ కానుక విషయంలో పరీక్ష పెడతాడు. నువ్వు ఇస్తున్నావా లేదా అది నీ ఇష్టం. ఈ సేవకుడైతే అడగడు, ఆ ప్రధాన యాజకుడైతే అడుగుతాడు ఒకరోజు. దేవుని స్తోత్రం. దేవుడు అడుగుతాడు, నీకు వచ్చిన దాంట్లో ఇచ్చావా లేదా అని. ఆ పరీక్షలో నెగ్గుతావా లేదా అది నీ ఇష్టం. లెక్కలు కట్టుకుని ఇక్కడే ఉండిపోతావా? ఆయన చెప్పినట్టుగా అది నాది కాదు, అది దేవుడి సొమ్ము, దేవుడి సొమ్ము దొంగిలించకూడదు, నాది కాని సొమ్ము దేవుడిది, దేవుడు దేవుడికి ఇచ్చేయాలని నువ్వు అనుకొని ఈ రోజు నుంచి ప్రారంభిస్తే ఆ పరీక్షలో నెగ్గుతావు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గొప్పగా పోషించడం ప్రారంభిస్తాడు. దేవుని స్తోత్రం. అలా లెక్కలు కట్టకండి. ఎవరు ఇచ్చిన డబ్బులు లెక్కలు కడితే మీ అన్ని లెక్కలు తీస్తాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనకి ఇచ్చిన దాన్ని ఎవరైనా లెక్కలు కట్టారనుకోండి, మీ లెక్కలన్నీ ఆయన తేలుస్తాడు. దేవుని స్తోత్రం. మంచోడు కాదు లెక్కల మాస్టర్. వచ్చే వారం చెప్పుకుందాం. దేవుని స్తోత్రం.